నమస్తే, welcome to Focus. Software job మంచి క్రేజ్ ఉన్న ఉద్యోగం, లక్షల్లో వేతనం, విలాసాల జీవితం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏఐ రాకతో IT industry సమూలంగా మారుతోంది.
మొన్న మెటా ఉద్యోగులను ఇంటికి పంపింది. నిన్న మైక్రోసాఫ్ట్ సిబ్బందిని సాగనంపింది. నేడు అమెజాన్ స్టాఫ్ను తొలగిస్తోంది. ఉద్యోగాలు ఊడబెరికేస్తున్న దిగ్గజ IT కంపెనీలు. పింక్ స్లిప్లపై IT సిబ్బందిలో దడదడ. రెండు వేల ఇరవై రెండు తర్వాత అమెజాన్లో అతి భారీ లే ఆఫ్. ఇంత భారీ స్థాయిలో ఉద్యోగాల కోతలేంటి? ఏఐ సెగరాజేస్తోందా? ఉద్యోగాలు ఊడిపోతున్నాయి, పింక్ స్లిప్పులు వెళ్లిపోమంటున్నాయి. వర్క్ చేస్తుండగానే ఇక చేసింది చాలు వెళ్లిపోమని మెయిల్స్ వస్తున్నాయి. అర్ధరాత్రి మెసేజ్లు దడ పుట్టిస్తున్నాయి. వరుసగా IT కంపెనీలు సిబ్బందిని వదిలించుకుంటున్నాయి. మొన్నటి వరకు IT job తిరుగులేని జాబుగా భావించిన వారంతా ఇప్పుడు అన్ని సర్దుకోమని చెబుతుండడంతో దిక్కుతోచక అల్లాడిపోతున్నారు. IT ఉద్యోగం గాల్లో దీపంలా మారిపోతుందని కుమిలిపోతున్నారు. కేవలం ఐటీనే కాదు, ఈ కామర్స్ సంస్థలు, పలు పాపులర్ సర్వీస్ సెక్టార్ సంస్థలు కూడా ఇంటికి పంపే ఉద్యోగాల జాబితాను రూపొందిస్తున్నాయి. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ మళ్లీ లే ఆఫ్ బాట పట్టింది. పెద్ద ఎత్తున ఉద్యోగులపై వేటు వేసేందుకు రెడీ అయ్యింది. ఈసారి ఏకంగా ముప్పై వేల మంది కార్పొరేట్ ఉద్యోగులను తొలగించాలని లెక్కలేస్తోంది. అమెజాన్లో ఇదే అతిపెద్ద లే ఆఫ్. రెండు వేల ఇరవై రెండు చివరి నుంచి దాదాపు ఇరవై ఏడు వేల మంది ఉద్యోగులను ఇంటికి సాగనంపింది. అమెజాన్లో సుమారు మూడు లక్షల యాభై వేల కార్పొరేట్ ఉద్యోగులు ఉన్నారు. ప్రస్తుత లే ఆఫ్లు ఇందులో దాదాపు పది శాతం. రెండు సంవత్సరాలుగా అనేక విభాగాల్లో స్టాఫ్ను తగ్గిస్తూ వస్తోంది అమెజాన్. కమ్యూనికేషన్లు, పాడ్కాస్టింగ్, పరికరాలు సహా ఇతర విభాగాల్లోని ఎంప్లాయీస్ కు పింక్ స్లిప్ ఇచ్చింది. తాజాగా హెచ్ఆర్, పరికరాలు, సర్వీస్ డిపార్ట్మెంట్లలో కోతలు పెట్టింది. కంపెనీ ఖర్చులను తగ్గించుకోవడంలో భాగంగా ఈ తొలగింపు నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. హెచ్ఆర్ విభాగంలో సుమారు పదిహేను శాతం తగ్గించనున్నారు. అమెజాన్ సీఈఓగా యాండీ జెస్సీ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి తొలగింపు ప్రక్రియ సాగుతోంది. ప్రస్తుతమున్నది ఏఐ శకమని పలుమార్లు చెప్పిన జెస్సీ ఈ లే ఆఫ్ల ఈమెయిల్కు సంబంధించి ఉద్యోగులతో ఎలా కమ్యూనికేట్ చేయాలి అనే విషయంపై ఆయా విభాగాల నిర్వాహకులకు ప్రత్యేక శిక్షణ కూడా ఇప్పించారు. వచ్చే వారం దాదాపు వెయ్యి మంది ఉద్యోగులకు లే ఆఫ్ల నోటీసులు అందే ఛాన్స్ ఉంది. అమెజాన్ హెడ్ క్వార్టర్స్ అయిన మిన్నియాపోలిస్లో పనిచేస్తున్న వారే పింక్ స్లిప్లు ఎక్కువగా అందుకున్నారు. మరో IT దిగ్గజ సంస్థ మెటా కూడా ఆరు వందల మందికి లే ఆఫ్స్ ఇచ్చింది. సూపర్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ కోసం ఇటీవల కాలంలో భారీగా వేతనాలు ఆఫర్ చేసిన మెటా తన ఇతర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ల నుంచి ఆరు వందల మందికి పైగా ఉద్యోగులను ఇంటికి సాగనంపుతోంది. మెటా ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూనిట్లు, fundamental artificial intelligence research unit, ఇతర ఉత్పత్తి సంబంధిత ప్రోగ్రాంలపై ఎఫెక్ట్ పడుతుందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఏఐతో ఉద్యోగాలు ఊడిపోతున్నాయని చర్చ జరుగుతున్న టైంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉద్యోగాలు కూడా ఇకపై సురక్షితం కాదన్న ఆందోళన పెరుగుతోంది. సెప్టెంబర్లో రెండు వందల మందికి పైగా కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించింది టెక్ దిగ్గజం గూగుల్. ఈ ఎంప్లాయీస్ అంతా జెమినీ, ఏఐ టూల్స్ ప్రాజెక్టులలో పనిచేస్తున్న వారేనని తెలుస్తోంది. ముందస్తుగా ఎలాంటి సమాచారం లేకుండానే తొలగించారు అన్న చర్చ జరుగుతోంది. మరో ప్రముఖ IT సంస్థ యాక్సెంచర్ మూడు నెలల్లో పదకొండు వేల మందికి పైగా ఉద్యోగులను ఇంటికి సాగనంపింది. రానున్న రోజుల్లో మరింత కోతలుంటాయని సిగ్నల్స్ ఇచ్చింది. ఏఐకి తగినట్టుగా ఉద్యోగాల నైపుణ్యాలు పెంచడం సాధ్యపడకపోతే లే ఆఫ్ ఏ మార్గమని యాక్సెంచర్ యాజమాన్యం తెలిపింది. యాక్సెంచర్లో మూడు నెలల క్రితం మొత్తం ఏడు లక్షల తొంభై ఒక్క వేల మంది ఉద్యోగులు ఉండగా మొన్న ఆగస్టు నాటికి ఆ సంఖ్య ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మందికి తగ్గిపోయింది. లే ఆఫ్స్ ఏఎఫ్ఐ వెబ్సైట్ నివేదిక ప్రకారం ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు వందల పదహారు కంపెనీలలో దాదాపు తొంభై ఎనిమిది వేల ఉద్యోగాలు హుష్కాకయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంఖ్య ఒక లక్ష యాభై మూడు వేలు. ఒక్కో కంపెనీ వరుసగా సిబ్బంది సంఖ్యను తగ్గించుకుంటూ వస్తున్నాయి. గూగుల్, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ వంటి కంపెనీలు ఖర్చులు తగ్గించుకుంటున్నాయి. విప్రోలో కూడా ఉద్యోగాలు ఊడిపోయాయి. లేఆఫ్లపై అధికారిక సమాచారం లేకపోయినా ఇరవై నాలుగు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలను తగ్గించిందని కొన్ని నివేదికలు తెలిపాయి. మరో IT దిగ్గజ కంపెనీ మైక్రోసాఫ్ట్ సుమారు నలభై శాతం కంటే ఎక్కువ లేదా దాదాపు నాలుగు వేల ఉద్యోగాలకు కోత పెట్టింది. అలాగే సేల్స్ ఫోర్స్ సుమారు నాలుగు వేల మంది, ఐబీఎం వెయ్యి మంది, కాగ్నిజెంట్ మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని తగ్గించుకుంటున్నట్లు తెలుస్తోంది.
IT ఉద్యోగులకు సవాల్ విసురుతోంది ఏఐ. పొదుపు చర్యలు, నైపుణ్య అవసరాలు, ఆటోమేషన్, ఏఐ అడాప్టేషన్ ఒత్తిళ్లతో ఉద్యోగ ప్రపంచం షేక్ అవుతోంది.
IT job తుమ్మితే ఊడిపోయేలా మారింది. ఉన్నపళంగా రానవసరం లేదని చెప్తున్నాయి కంపెనీలు. ఆఫీస్కు వచ్చే దారిలోనే మెయిల్స్ వస్తున్నాయి. నిద్ర లేచేసరికి ఉద్యోగం ఊడినట్టు మెసేజ్లు కనిపిస్తున్నాయి. ఆఖరికి ఆఫీస్లో పని మధ్యలో ఉండగా ఇక చాలు దయచేయమంటున్నారు. ఇప్పుడు IT రంగంలో ఎటు చూసినా టెన్షన్ కనిపిస్తోంది. ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా, ఏ రోజు ఉద్యోగం నుండి తీసేసినట్టు మెయిల్ వస్తుందోనని కంగారు కనిపిస్తోంది. ఉద్యోగం పోతే ఏం చెయ్యాలి, ఈఎంఐలు ఎలా కట్టాలి, మరో ఉద్యోగం ఎప్పుడొస్తుంది అనే ప్రశ్నలే టెకీల మదిలో మెదులుతున్నాయి. IT ఉద్యోగులకు అనేక సవాళ్లు మెడ మీద కత్తిలా మారాయి. ముఖ్యంగా ఏఐ సవాల్ విసురుతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కంపెనీలు సిబ్బందిని తగ్గించుకుంటున్నాయి. ఖర్చులు, పెరుగుతున్న నైపుణ్య అవసరాలు, ఆటోమేషన్, ఏఐ అడాప్టేషన్ వంటి ఒత్తిళ్లు ఉద్యోగ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఏఐ, క్లౌడ్ వంటి కొత్త టెక్నాలజీపై ఎక్కువ దృష్టి సారిస్తున్నాయి. అందుకే పెద్ద ఎత్తున ఉద్యోగులను సైతం తొలగిస్తున్నాయని పరిశ్రమ వర్గాలు వివరిస్తున్నాయి. రకరకాల కారణాలతో ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొంభై ఐదు వేలకు పైగా టెక్ జాబ్స్ ప్రభావితమవుతున్నాయన్నది ఒక అంచనా. అయితే గతంలో ఉద్యోగాలు తీసేస్తున్నప్పుడు వ్యయం తగ్గింపు, నష్టాలు తగ్గించుకోవడం వంటి కారణాలు చెప్పేవి. ఇప్పుడు మాత్రం సంస్థ పునర్నిర్మాణం, సంస్థ పురోగతి, వర్క్ ఫోర్స్ ఆప్టిమైజేషన్ వంటి కారణాలతో ఇంటికి వెళ్లిపోమని చావు కబురు చల్లగా చెబుతున్నాయి. భారతదేశంలో అతిపెద్ద IT సేవల సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్ ఈ సంవత్సరం జులైలో పన్నెండు వేల మందిని ఇంటికి సాగనంపింది. ఇందుకు ప్రధానంగా కంపెనీని పునర్నిర్మాణంలో భాగంగా తీసుకున్నదని వివరణ ఇచ్చింది. అయితే టీసీఎస్ తీరును ఉద్యోగుల యూనియన్ యునైట్ తప్పుబడుతోంది. అనుభవజ్ఞుల స్థానంలో టీసీఎస్ ఫ్రెషర్లను తక్కువ వేతనాలిచ్చి నియమించుకుంటోందని విమర్శించింది. రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల ఆదాయం ఉన్న పెద్ద సంస్థ లాభార్జన కోసం ఇలా ఉన్నపళంగా ఉద్యోగులను ఇంటికి పొమ్మనడం అన్యాయమని ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఉద్యోగాలు తీసేస్తున్నప్పుడు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదని టీసీఎస్పై ఉద్యోగుల సంఘం నైట్స్ అనేక విమర్శలు చేసింది, ఆరోపించింది. లేఆఫ్స్ నిర్ణయాన్ని టీసీఎస్ వెనక్కి తీసుకోవాలని Union of I T and I T E S ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసినా టీసీఎస్ లెక్క చేయలేదు. భారీగా ఉద్యోగుల తొలగింపుపై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని సంఘాలు కోరినా పాలకులు పట్టించుకోలేదు. టీసీఎస్ నిర్ణయంతో సుమారు ముప్పై వేల మంది ఉద్యోగులపై ప్రభావం పడుతుందని యునైట్ యూనియన్ చెబుతోంది. ఉద్యోగులను తొలగించడానికి బదులుగా వారి స్కిల్స్ మెరుగుపరుచుకునే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేసింది. అయితే ఈ ఆరోపణలను టీసీఎస్ యాజమాన్యం తోసిపుచ్చినా సంస్థ పునర్వ్యవస్థీకరణ ప్రణాళికలో భాగంగా కేవలం ఒక శాతం మందిని, అంటే దాదాపు ఆరు వేల మందిని మాత్రమే తొలగించినట్లు ప్రకటించింది. అయితే కంపెనీ చెబుతున్న లెక్కల కంటే ఉద్యోగుల తొలగింపు ఎక్కువ ఉంటుందని యూనియన్లు చెబుతున్నాయి. రాజీనామా చేసేలా ఒత్తిడి తెస్తున్నారని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. రాజీనామా చేయకపోతే టెర్మినేషన్ తర్వాత బ్యాడ్ రివ్యూ ఇస్తామని కూడా బెదిరించారన్న ఆరోపణలు ఉన్నాయి. IT రంగమంటే నిన్నటిదాకా ఓ కోలాహలం ఉండేది. కానీ ఇప్పుడు అంతులేని నిశ్శబ్దం కనిపిస్తోంది. రాబోయే గడ్డు కాలం ఎన్ని లక్షల మంది టెక్కీలను రోడ్డున పడేస్తుందో అని భయం కనిపిస్తోంది. అటు ఫ్రెషర్ల కష్టాలు పట్టించుకునే వాళ్లే లేరు. టీసీఎస్ భారీగా ఉద్యోగాల కోత విధించడాన్ని వ్యతిరేకిస్తూ Centre of Indian Trade Unions C I T U మద్దతుతో దేశంలో నిరసనలు వెల్లువెత్తాయి. ఒకవైపు జీతాల పెంపు గురించి ప్రకటిస్తూనే మరోవైపు భారీగా లేఆఫ్లను సెప్టెంబర్లో ప్రకటించింది టీసీఎస్. టెక్నాలజీ పెరుగుతున్న సమయంలో ఉద్యోగుల తొలగింపు ఉంటుందని టీసీఎస్ చాలాసార్లు వ్యాఖ్యానించింది. ఏఐ కారణంగా భవిష్యత్తులో మరింత మంది ఉద్యోగాలు కోల్పోయే అవకాశముందని నిపుణులు వివరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక టెక్ కంపెనీలు తమ యూఎస్ వ్యాపారం నుంచి ఒత్తిడి ఎదుర్కొంటున్నాయి. హెచ్ వన్ బి వీసా రుసుము వంటి సవాళ్లను ఫేస్ చేస్తున్నాయి. మరికొన్ని కంపెనీలు మానవ శ్రామిక శక్తి కంటే ఉత్పాదకత, సామర్థ్యాన్ని పెంచడానికి కృత్రిమ మేధస్సు ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రాధాన్యతనిస్తున్నాయి. ఇండియన్ IT రంగంలో సైలెంట్ లేఆఫ్లు ఉద్యోగుల్లో దడ పుట్టిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య సుమారు ఇరవై ఐదు వేల మంది సైలెంట్గా ఉద్యోగాలు కోల్పోయినట్లు ఓ అంచనా. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు చివరికి ఈ సంఖ్య రెట్టింపు యాభై వేల నుంచి అరవై వేలకు చేరే అవకాశముందని పరిశ్రమ నిపుణులు చెబుతున్నారు. ఇందుకు అనేక కారణాలను కూడా వివరిస్తున్నారు. సామాన్య ఇంజనీరింగ్ పనులను ఆటోమేట్ చేయగల ఏఐ టెక్నాలజీ, సంస్థలు ఖర్చు తగ్గింపు చర్యలు, వ్యాపార వృద్ధిలో మందగమనం వంటి అనేక కారణాలను వెల్లడిస్తున్నాయి. సామూహికంగా లేఆఫ్లు ప్రకటిస్తే మార్కెట్లో బ్యాడ్ సిగ్నల్ వెళ్తుందని భావిస్తున్న కంపెనీలు ఉద్యోగులే స్వచ్ఛందంగా రాజీనామా చేసేలా ఒత్తిడి చేసే టాక్టిక్స్ కూడా అనుసరిస్తున్నాయి. రాబోయే రెండేళ్లలో ప్రపంచవ్యాప్తంగా పదహారు వేల ఉద్యోగాలకు కోత విధించాలని టార్గెట్ పెట్టుకుందే ఆహార పానీయాల దిగ్గజ కంపెనీ నెస్లే పదహారు వేల మంది ఉద్యోగుల్లో సుమారు పన్నెండు వేల మంది వైట్ కాలర్ ఉద్యోగులు, మిగిలిన నాలుగు వేల మంది ఉత్పత్తి, సరఫరా, గొలుసుల సిబ్బంది. ఉద్యోగాల తొలగింపుల తర్వాత కంపెనీ పొదుపు లక్ష్యం త్రీ బిలియన్ స్విస్ ఫ్రాంక్స్ గా సంస్థ వెల్లడించింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో బాధ్యతలు స్వీకరించిన కొత్త సీఈఓ ఫిలిప్ నవ్రాటిల్ అనేక సవాళ్లను చెబుతూ లేఆఫ్లపై హింటిస్తున్నారు. ప్రపంచం మారుతోందన్న ఫిలిప్ నెస్లే కూడా వేగంగా మారాలి అన్నాడు. మారుతున్న మార్కెట్ పరిస్థితుల మధ్య కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి, ఉద్యోగుల సంఖ్యను తగ్గించడానికి కొన్ని కఠినమైన నిర్ణయాలు తప్పవని స్పష్టం చేశాడు. దానికి తగ్గట్టే ఒక్కొక్కరిని సర్దుకోమంటున్నాడు. ప్రముఖ ఫ్రెంచ్ కార్ల కంపెనీ రెనాల్ట్ కూడా మూడు వేల మందిని బయటికి పంపాలని జాబితా సిద్ధం చేసింది. హెచ్ఆర్, ఫైనాన్స్, మార్కెటింగ్ విభాగాల్లో ఉద్యోగులను సాగనంపనుంది. తన మొత్తం ఉద్యోగుల్లో పదిహేను శాతం తగ్గించాలని టార్గెట్ పెట్టుకుంది. రెనాల్ట్ కంపెనీ రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి ప్రపంచవ్యాప్తంగా తొంభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు మంది సిబ్బందిని నియమించింది. ఆటోమేటివ్ మార్కెట్లోని అనిశ్చితులు, పోటీ వాతావరణంతో తమ కార్యకలాపాలను మరింత సరళం చేయడానికి తగిన మార్గాలను చూస్తున్నామని తెలిపింది. ఇందులో భాగంగానే లేఆఫ్స్ తప్పడం లేదని వెల్లడించింది. జర్మన్ ఎయిర్లైన్స్ గ్రూప్ లుఫ్తాన్సా కూడా లేఆఫ్లను ప్రకటించింది. రెండు వేల ముప్పై నాటికి నాలుగు వేల మంది ఉద్యోగులను తొలగించనున్నట్లుగా వెల్లడించింది. కంపెనీ ఖర్చులను తగ్గించి కొత్త సాంకేతికతలకు అనుగుణంగా మారాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు లుఫ్తాన్సా తెలిపింది. ఉద్యోగాలు కోల్పోయే వారిలో ప్రధానంగా పైలట్లు, క్యాబిన్ సిబ్బంది లేదా గ్రౌండ్ స్టాఫ్ మొదలైన వారు ఉన్నారు. కొత్త టెక్నాలజీ మాత్రమే కాదు, జర్మనీ ఆర్థిక మాంద్యం కూడా ఇందుకు కారణం.
High salary, luxury life style, full respect, software job అనగానే ఎవరికైనా కలిగే ఆలోచన. అయితే ఇదంతా కాయిన్కి ఒకవైపే. కాయిన్కి మరొక వైపు సెక్యూరిటీ లేని జాబ్, టెన్షన్ టెన్షన్. అప్పుడెప్పుడో క్రేజ్ అయిన కోడింగ్ని మాత్రమే నేర్చుకుని ఐటీలో దున్నేద్దాం అనుకునే వారికి ఏఐ ఛాలెంజ్ విసురుతోంది. IT job మార్కెట్లో నిలవాలంటే అప్ టు డేట్ నైపుణ్యాలు పదును తేలాల్సిందేనని ఎక్స్పర్ట్లు చెబుతున్నారు.
ఉద్యోగుల తొలగింపు టెక్ రంగంలో ఆందోళనకర వాతావరణాన్ని సృష్టిస్తోంది. పెద్ద కంపెనీలు సైతం వేల సంఖ్యలో సిబ్బందిని తొలగించడం, ఇంకా కొనసాగిస్తుండడం ఉద్యోగులను కలవరానికి గురిచేస్తున్నాయి. ఆఖరికి ప్రపంచం తలక్రిందులైనా తమ ఉద్యోగాలకు ఢోకా లేదని భావించే గూగుల్ కూడా ఉద్యోగులను తొలగించటం, జీతాలను తగ్గించటం పరిస్థితి ఎలా ఉందో చెప్తోంది. ఒకవైపు ఏఐ విసురుతున్న సవాళ్లు, మరోవైపు H one B visa fee, ఇంకోవైపు ట్రంప్ దెబ్బతో అమెరికాలో ఉద్యోగ సంక్షోభంతో ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ స్వామ్యంలో అలజడి సృష్టిస్తోంది. ఓ పక్క IT ఉద్యోగులు ఫ్యూచర్ పై ఆందోళనలో పడితే ఫ్రెషర్స్ కష్టాలు మరో రకంగా ఉన్నాయి. ఆఫర్ లెటర్ వచ్చిందని భరోసాతో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు కళ్లు కాయలు కాసేలా ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. ఆఫర్ లెటర్ ఇచ్చేదే అనేక రకాల వడపోతల తర్వాత.
ఇన్నేళ్లలో ఒక్కసారి ఆఫర్ లెటర్ ఇచ్చి జాబ్ వెనక్కి తీసుకున్న సంస్థలు గతంలో ఎక్కడా కనిపించవు. కానీ ఇప్పుడు అర్థం లేని కారణాలు చెప్పి ఇచ్చిన ఆఫర్ని వెనక్కి తీసుకుంటున్నాయి కంపెనీలు. ఒక్క కంపెనీ కాదు, రెండు మూడు ఆఫర్లు వచ్చాయంటూ కాలర్ ఎగరేసిన ఫ్రెషర్లు కూడా చివరికి ఏ కంపెనీ పిలవకపోవడంతో ఆందోళనలో పడుతున్నారు. దీనికి తోడు ఏఐతో సవాళ్లు, పాత కోర్సుల ప్రభావం కూడా IT ప్రపంచాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తోంది. సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగాల విషయంలో చాలా మారిపోయాయి. రెండు వేల పది ప్రారంభం నుంచే సిలికాన్ వ్యాలీలోని టాప్ కంపెనీల నుంచి చిన్న సంస్థల వరకు స్టూడెంట్స్ కోడింగ్ నేర్చుకోవాలని ఎంకరేజ్ చేశాయి. అధిక వేతనంతో కూడిన ఉద్యోగాలు, భవిష్యత్తును తీర్చిదిద్దే అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అయితే అది ఒక తరానికి కలిసొచ్చిన అంశమే అయినా ఈ ఏఐ యుగంలో ఈ ట్రెండ్ మారుతోంది. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో నెట్టుకు రావాలంటే కోడింగ్ వస్తే చాలన్న ట్రెండ్ మొన్నటి వరకు చలామణి అయ్యింది. అయితే ఇలాంటి వారికి బిగ్ ఫిక్స్ ఛాలెంజ్ విసురుతోంది. ఏఐ ఆధారిత టూల్ కోడింగ్ కు అనుగుణంగా నైపుణ్యాలకు పదును పెట్టుకోని వారి ఉద్యోగుల చేతుల్లోనూ ఎక్కువ పింక్ స్లిప్ పడుతోంది. అప్డేట్ కాని ఉద్యోగులను చాలా ఎంఎన్సీలు ఇంటికి పంపించేస్తున్నాయి. National Association of Software and Services కంపెనీలు నాస్కామ్ ఇటీవల బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ బీసీజీతో కలిసి ఏఐపై చేపట్టిన స్టడీలో చాలా సర్ప్రైజింగ్ అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఈ అధ్యయనం ప్రకారం దేశవ్యాప్తంగా ఏటా ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తున్న దాదాపు పన్నెండు లక్షల మంది స్టూడెంట్స్ లో అరవై ఎనిమిది శాతం మంది ఎమర్జింగ్ కోర్సులు చేస్తున్నారు. వీరిలో ఐదు లక్షల మంది జాబ్స్ కొడుతున్నారు. వీరిలోనూ ఏఐ ఆధారిత ఉద్యోగాలు చేస్తున్నది మాత్రం మూడు లక్షల మంది మాత్రమే. వాళ్లలోనూ సామర్థ్యాలను మెరుగుపరుచుకోనందుకు దాదాపు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల మందికే ఏడాది తిరగకుండానే లే ఆఫ్స్ లెటర్స్ ఇచ్చేస్తున్నాయి కంపెనీలు. టెక్ రంగంలో అనుభవం ఉన్నవాళ్లు కూడా పరిమిత కాలంలో ఏఐ కోడింగ్ ను నేర్చుకోవడం, కొత్త కోడింగ్లో నైపుణ్యం పొందడంలో ఫెయిల్ అవుతున్నారు. వారికి ప్రాజెక్టులు అప్పగించడం కంపెనీలకు ఇబ్బందిగా మారిందే. బిగ్ డేటా కేంద్రాలపై ఆధారపడే బహుళజాతి సంస్థలు సరైన ట్రైనింగ్ ఇవ్వకపోవడం కూడా సమస్యగా మారుతోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగాల పట్ల ఎంత వేగంగా క్రేజ్ పెరిగిందో అంతే స్పీడ్గా కొత్త టెక్నాలజీ విస్తరణతో లే ఆఫ్స్ అలజడి తీవ్రంగా ఉంది. ఒకప్పుడు వందల సంఖ్యలో ఇంజనీర్లను నియమించుకున్న అమెజాన్, ఇంటెల్, మెటా, మైక్రోసాఫ్ట్ వంటి టెక్ దిగ్గజాల్లో ఇటీవల భారీ తొలగింపులు జాబ్ మార్కెట్ను క్రాష్ చేస్తున్నాయి. ఇప్పటికే టాప్ IT కంపెనీలు Google, Microsoft, Amazon, Wipro, Accenture వంటివి ఇప్పటికే వేల సంఖ్యలో ఉద్యోగులను పీకేశాయి. ఈ పరిస్థితిలో ప్రపంచవ్యాప్తంగా టెక్, IT రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పరిస్థితి దారుణంగా మారింది. కరోనా సమయంలో దాదాపు అన్ని రంగాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. పెద్ద ఎత్తున ఉద్యోగాలు పోయాయి. ఆఫీసులన్నీ మూతబడ్డాయి. బతికుంటే చాలనుకునే రోజులవి. కానీ ఆ సమయంలో IT రంగం ఓ వెలుగు వెలిగింది. కొత్తగా లక్షల మందికి ఉద్యోగాలొచ్చాయి. ఆఫీసుకు వెళ్లే పని లేకుండా వర్క్ ఫ్రం హోం అవకాశం కూడా వచ్చింది. ఇప్పుడు ఆ అవకాశాలన్నీ రివర్స్ అవుతున్నాయి. కరోనా కాలంలో భారత IT కంపెనీలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టులు వచ్చి భారత IT ఉద్యోగులకు ఏ ఢోకా లేకుండా పోయిందే. కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్యోగాలు పోతున్నాయి, నియామకాలు తగ్గిపోయాయి. దేశానికి చెందిన నాలుగు అతిపెద్ద IT కంపెనీలు టీసీఎస్, ఇన్ఫోసిస్, హెచ్సిఎల్, విప్రో ఈ నాలుగింటిలోనూ అదే పరిస్థితి నెలకొంది. వీటిలో నియామకాలు భారీగా పడిపోయాయని గణాంకాలు చెప్తున్నాయి. ఉద్యోగం ఎప్పుడు ఊడుతుందోననే భయంలో IT ఉద్యోగులు పడిపోయారు. సరైన నైపుణ్యాలు లేవని చెబుతూ సీనియర్లను కూడా తొలగిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాలతో భారత సర్వీస్ సెక్టార్ వణికిపోతోంది. కరోనా తర్వాత ఏఐ వేగం పెరిగే అతిపెద్ద డేటా కేంద్రాలు వస్తున్నాయి. IT దిగ్గజాలన్నీ వీటికే కనెక్ట్ అవుతున్నాయి. ఫలితంగా మానవ వనరుల అవసరం తగ్గిందే. టెక్నాలజీతో సమానంగా ఉద్యోగులు పరుగులు పెట్టలేకపోతున్నారు. అమెజాన్ ముప్పై వేల ఉద్యోగుల తొలగింపుతో టెకీలో టెన్షన్ పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు చివరి నుంచి ఏఐ వేగం పెరగడంతో ఉద్యోగుల అవసరం తగ్గుతూ వచ్చింది. దీంతో ఒక్కో కంపెనీ ఇరవై నుంచి నలభై శాతం వరకు ఉద్యోగులను తగ్గించుకునే ఆలోచనలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి భారీ ఎత్తున IT కంపెనీల్లో లే ఆఫ్లు ఉంటాయన్న అంచనాలు ఆందోళన కలిగిస్తున్నాయి.